Welcome to K L nine news.
Anakapalli జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి పంచాయతీ పరిధిలో గురువారం జరిగిన మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొన్న పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. ముందుగా ఆయన కోటి తొంభై ఆరు లక్షల రూపాయలతో అంతకాపల్లి నుండి గొట్టివాడల యూనివర్సిటీ వరకు తారు రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. బీజేపీ రాష్ట్ర నాయకులు చొక్కాకుల వెంకట్రావు సారథ్యాల్లో మిడతాడ మహాలక్ష్మి నాయుడు సభా అధ్యక్షతన జరిగిన భారీ సభలో ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి పనుల కోసం నిధులు కేటాయింపులో మాట తప్పనని స్పష్టం చేశారు. సుమారు రెండున్నర కోట్ల నిధులను వివిధ అభివృద్ధి పనులకు కేటాయించడంతో ఆ పంచాయతీ పరిధిలో ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ చొక్కాకుల గోవిందు, ఇందల వెంకటరమణ, సాలాపు వెంకటేశ్వరరావు, బోండా సత్యారావు, దొడ్డి ప్రకాష్, బలిరెడ్డి అప్పారావు, కోటాన అప్పారావు, రమణ, బంతికోళ్ల పద్మ, తహసీల్దార్ చిన్నికృష్ణ, ఎంపీడీఓ పద్మజ, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
తెలుసు, ఏదైనా మాట ఇస్తే మాట తప్పకుండా మడమ తిప్పకుండా చేయగలిగే సత్తా ఉన్న నాయకుడు ఒకే ఒకరు మన పంచకర్ల రమేష్ బాబు గారు. చాలా మంది శాసనసభ్యులు నేను చూశాను. ఈ రోజు వెళ్తే ఈ రోజు ఇలాగ ఉంటుంది చెయ్య, రేపు ఇలాగ ఉంటుంది, అది ఉండదు ఆయన దగ్గరే. ఆయన అన్నా నేను ఈరోజు ఈ మాట ఇచ్చాను, తప్పనిసరిగా ఆ పనిని పూర్తి చేస్తాననేటువంటి మనోధైర్యాన్ని ఇస్తూ మరి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే బాధ్యత ఆయన భుజ స్కంధాల మీద ఎప్పుడు కూడా తీసుకుంటారని చెప్పేసి నేను నాకు ఆ నమ్మకం ఉంది. తప్పనిసరిగా ఈ బుక్లెట్ అన్నగారు ఈ బుక్లెట్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మీరు పరిశీలించి ఏదైతే మా గ్రామ అంతకాపల్లి గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి ఆ రెవెన్యూలో కానీ అలాగే ఇతరితర రోడ్లు కానీ ప్రతి ఒక్కటి మీరు ప్రత్యేక ఏదైతే పెందుర్తి నియోజకవర్గంలో ఎన్నో పంచాయతీలు ఉన్నాయి, కానీ మా పంచాయతీని ప్రత్యేకంగా దృష్టి సారించి ఈ కార్యక్రమాలు ఒక్కొక్కటి అన్నీ ఒకసారి చేయలేరు. కానీ ఇంపార్టెంట్ ఏంటంటే ముందుగా రోడ్డు మీరు వెను వెంటనే డిఈ గారికి చెప్పి దాన్ని పూర్తి చేయాలి. మెయిన్ ఇంకో రెండో ఇబ్బంది ఏంటంటే ఇక్కడ ఒక ట్రాన్స్ఫార్మరు ఏదైతే కందిగాదని ఆ కందిగాద దగ్గర ఒక ట్రాన్స్ఫార్మర్ చాలా ఇబ్బందిగా ఉంది. అది ఎప్పుడు ఎవరు చనిపోతారన్న తెలియనటువంటి పరిస్థితి. దాన్ని ఇమీడియట్గా దాన్ని రిమూవ్ చేసి దాన్ని షిఫ్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని నేను హృదయపూర్వక
పెద్ద ఎత్తున పాల్గొని ఊరు ఊరంతా కూడా ఒక ఉత్సవంలాగా అభివృద్ధిని కోరుకునే వాళ్ళందరూ కూడా వీరికి అండగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి నేను ఇంత పెద్ద ఎత్తున ఈ స్పందన చూసి నేను కూడా ఏ ఒక్కటి కూడా విస్మరించకుండా నూటికి నూరు శాతం వాళ్ళు ఇచ్చిన దగ్గర దగ్గర ఒక పది పన్నెండు కోట్ల రూపాయల పనులు ఉంటాయి. అవన్నీ కూడా వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా ఎస్టిమేషన్ వేయించి రెండు సంవత్సరాల చేస్తానని మాట్లాడటం జరిగింది. ఇది ఒక మంచి సాంప్రదాయమైన కార్యక్రమం తీసుకున్నాం. ఎందుకంటే మాకు బాధ్యత ఉండాలి. మేము ప్రజల్లో వీళ్ళకు మాట ఇచ్చాం, చేయకపోతే ఏమన్నా అంటారన్న భయంతో భక్తితో పనిచేయాలని చెప్పి ప్రజల మధ్యలోనే మాటిస్తా ఉన్నాం. అది మా వల్ల గ్రామంలో ఉన్న నాయకత్వానికి బా గౌరవం పెరుగుద్ది, ప్రజల మీద ఈ ప్రభుత్వం పట్ల నమ్మకం పెరుగుద్ది, మాకు కూడా బాగా పనిచేసామన్న తృప్తి మిగులుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఈ కార్యక్రమం తీసుకున్నాం. తప్పకుండా ఏదైతే సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, శ్మశాన వాటికల నిర్మాణం కానీ, అలాగే అదే ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ చెప్పారు, ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫార్మర్ ఒకటి మార్చాలని చెప్పారు, అలాగే అనేక ఇరిగేషన్ కార్యక్రమాలు కానీ, రెవెన్యూ రిలేటెడ్గా ఈ ఊర్లో జరిగిన గతంలో జరిగిన అవకతవక అవకతవకలకు రీసర్వే కానీ, ఇలా అన్ని సమస్యలను కూడా సంపూర్ణంగా రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. ఏదైతే ఇమీడియట్గా ఇబ్బంది పడుతున్న రెవెన్యూ రీసర్వే ఉందో అది ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తాం. మా నాయకత్వానికి కూడా నేను కోరేది ఒకటే, ఈరోజు మాట మాట్లాడుకున్నాం, ఈరోజు అయిపోయింది అని మరి మర్చిపోకుండా మనం ఏదైతే టైం ఇచ్చామో ఆ టైంలో అవ్వకపోతే నాకు గుర్తు చేయండి, ఆఫీసర్స్ గుర్తు చేయండి. అవ్వకపోతే మనం మన సంబంధిత మంత్రుల ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా కూడా చేయించుకునే వెసులుబాటు మనకు ఉంది. కాబట్టి అందరం కూడా పనిచేసి ప్రజల మన్ననలు పొందుదామని చెప్పి.